నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ను అమలు చేస్తామని చెప్పి తెలపడం జరిగింది. అందులో భాగంగానే సూపర్ సిక్స్ లో భాగంగా మనం చూసుకుంటే ఉచిత బస్సు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ప్రకటించారో ఆ యొక్క ఉచిత బస్సు సంక్రాంతి నుంచి అమల్లోకి వస్తూ ఉందని చెప్పేసి చాలా సార్లు అయితే వార్తలు వచ్చాయి. అలాగే ఈ యొక్క వార్తలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఉచిత బస్సు పథకం వివిధ రాష్ట్రాలలో ఎలా అమలు అవుతూ ఉందో అధ్యయనం చేసేందుకు మంత్రుల బృందంతో కూడిన కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ నివేదిక ఆధారంగా ఆంధ్రప్రదేశ్కు అనువైన పథకాన్ని అమలు చేయనుంది. ఈ మేరకు ఒక సర్కులర్లో తెలిపింది. రవాణా, మహిళా శిశు సంక్షేమ, హోంశాఖ మంత్రులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారని వివరించింది. ఎన్నికల సమయంలో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని కూటమి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనం చూసుకుంటే వివిధ రాష్ట్రాలలో ఉచిత బస్సు అయితే పథకాలు నడుస్తూ ఉన్నాయి. ఆ యొక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ అధ్యయనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తగినట్లు ఈ యొక్క పథకాన్ని తొందరలో అమలు చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఉచిత బస్సు అందుబాటులోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.